పీకు పీకు
తెలిసింది.
ఏం చేస్తున్నాడు?
లే రుషిల్, చిత్రాన్నం అనుకొని తినేవలే. అందరి బదులు వాడేసేస్తాడు రోజంతా.
మీరు ఏది అసలు నేనైతే వీడు పూసుకోండి అంట.
ఇంకా ఆగడు.
లూపు లూపులో తిరుగుతుంటారు ఇంకా అదే.
లూపు
వాడు మళ్ళీ బట్టలు పట్టించుకుంటాడు.
వాడే పట్టి సత్తి. ఏం చిన్నపిల్లాడు అనుకున్నావా ఏమన్నా? పట్టి రుషిల్.
ఏమ్మా పన్నెండు గంటలు అవుతుందమ్మా.
పన్నెండు అయిపోయిందిలే ఆల్రెడీ.
ఆడ పన్నెండు అయిపోయింది, వెళ్ళిపోవాల. పన్నెండు ఇరవై. కుంకుమ పెడతాడు. ఇంకా మీరు చెయ్యి వదిలేయండి అక్క, పెడతాడు బాబు పెడతాడు. ఇష్టపెట్టండి, కుంకుమ పెట్టండి. ఇక్కడ చూడు ఫోటోకి.
రుషిల్ ఇక్కడ చూడు,
అదిలే, అదే పెట్టాల్సింది, అదే పెట్టు.
ఇక్కడ చూడు రుషిల్, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు,
అట్లా ఇట్లా పెట్టి ఇట్లా ఫోటోకి చూడు.
చూడు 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 చూడు, ఇక్కడ చూడు. సార్లే లొడ్డ చేత్తో ఓయ్.
యాదో చేత్తో తిప్పుతాడు, తిప్పడమే గ్రేడ్ వాడు. ఎవరైనా కానీ అట్లా రూపాయి రెండు రూపాయలు ఇస్తే అంగడి కురకల్లా అని చెప్తారు.
తిప్పు ఋషి, తిప్పు తిప్పు.
ఆ గ్లాస్ ఎత్తుకుని
అందరి బదులు నువ్వే వేస్తున్నావురా?
మళ్ళీ
ఆ చేతి.
మీ పని మీరు చేసుకోండి, నా పని నేను చేసుకుంటా అన్నట్టుంది.
మా జల్లుడు కొంచెం పైకి ఎత్తమ్మా.
గాలిలో
అన్నం తినరా అంటే అన్నం తినుకోకుండా గ్లాసు స్వీట్ తాగేసి ప్లేట్ అంతా నాక్కుంటూ కూర్చున్నాడు తింగరాడు.
రుషిల్ పోద్దు, పోకూడదురా గుళ్ళోకి, చెప్పులతో పోకూడదురా గుళ్ళోకి. ఋషులుగా పా, చెప్పులతో గుళ్ళో పోకూడదు పా.
పా అట్లా బా ఋషి, ఇట్లా బా ఇట్లా
ఏయ్ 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 ఏయ్
తీసుకోండి. కింద కింద ఋషిలు కింద ఉన్నా చూడు, తీసుకో, అవన్నీ నీకే. ఏయ్ అద్ది, ఏయ్ తీసురా.
శ్రీకాంత్ కాడ శ్రీకాంత్ ఎందుకు వేసాయి?
ఏయ్
బాబుని తీసుకోనా నా?
ఏ ఋషిలు డైపర్ కనిపిస్తుంది రే. ముక్కో పో, ముక్కో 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 ఋషిలు ముక్కో ముక్క అదే. ఏంది అయిపోయింది? ఏంది అయిపోయా మ్యూజిక్? ఋషిలు అయిపోయింది మ్యూజిక్.
కిందుంటే ఇన్ని పట్టుకోవడం కష్టం అని చెప్పి చైర్ల మీద ఎక్కించి లాక్ చేసేసా. అమ్మో కిందుంటే ఇంక ఒక్క చోటు ఉండట్లా.
శంకర్ దాదా దాబాద్.
ట్రైన్ ముందుకు వచ్చినప్పుడు తీసేయాల మళ్ళా. ముందు ఋషి పంచి పైకి కడదాం. అయ్యా శంకర్ దాదా ఎంబీబీఎస్. తిట్టి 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 అనరా, నీ సౌండ్ నువ్వు చెయ్యి. తిట్టి తిట్టి తిట్టి.
నిన్న జరిగింది నా మేనల్లుడి పెళ్ళి అన్నమాట. ఇంకా రుషిల్ గారిని పట్టుకునేకే సరిపోయింది పెళ్ళిలో. ఆ గుడి ముందరే ఒక రోడ్డు ఉంది, వెహికల్స్ ఫుల్ ఫాస్ట్ పోతున్నాయి. ఆ గేట్స్ ఎప్పుడు ఓపెన్లో ఉండడం వల్ల కొంచెం ఛాన్స్ దొరికితే అటు సైడే పరిగెడుతున్నాడు. కాబట్టి వీని వెనకాల నేను పరిగెత్తున్నా. ఇంకా వీడిని పట్టుకొని రోజంతా పెళ్ళి అయిపోయేసరికి మొత్తం బ్యాటరీ డౌన్ అయిపోయింది నాది వాళ్ళ అమ్మది. పెళ్ళిలో వీడిని చూసిన ప్రతి ఒక్కరూ వామ్మో వీడిని ఎలా అసలు కంట్రోల్ చేస్తున్నారు, ఎట్లా పట్టుకుంటున్నారు వీడిని అని చెప్పి షాక్ అవుతున్నారు అనమాట. పది నిమిషాలు ఎత్తుకుంటానే ఇంకా దండం పెట్టి స్టేజ్కి వచ్చేస్తున్నారు. అంటే అల్లరి చేయడు, అల్లరి చేసేది వేరే వాళ్ళ జోలికి వెళ్ళేది ఇట్లా చేయడు, యాక్టివ్గా ఉంటాడు, ఉరుకుతూనే ఉంటాడు, ఏదో పని చేస్తుంటాడు. సో మొత్తానికి రుషిల్ గాడు రోజంతా పెళ్ళిలో డ్యాన్స్ చేసి ఎగిరి పరిగెత్తి అలసిపోయి లాస్ట్కి వచ్చేటప్పుడు కార్లో నిద్రపోయినాడు. ఇంటికి వచ్చి కార్ పార్కింగ్ చేస్తానే నేనైతే కోమాలోకి వెళ్ళిపోయినా, అంత టైర్డ్ అయిపోయినా అనమాట. ఈరోజు రిసెప్షన్ ఉంది, మళ్ళీ అక్కడ పట్టుకోవాలా ఈ సార్ని. మేనల్లుడి పెళ్ళి కాబట్టి స్కిప్ చేయడానికి లేదు, నోరు మూసుకొని వెళ్ళాల్సిందే, వీడిని తీసుకెళ్లాల్సిందే. <laughs> చూద్దాం ఈరోజు ఏం జరుగుతుందో.
Rebel time start.